Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి, ఈరోజు అంటే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అయిన తర్వాత రెండవ రోజు నాన్నగారి ప్రథమ వర్ధంతి అయితే జరిగింది. ఈ రోజుకి నాన్నగారు చనిపోయి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. మేమైతే చాలా అంటే చాలా బాధపడ్డాం అందరము. మేము నలుగురము, ఇద్దరు అక్క చెల్లెలము, ఇద్దరు అన్నదమ్ములము. మా అన్నయ్యలైతే సంవత్సరీకానికి చేసే మొత్తం ప్రోగ్రాం అంతా కంప్లీట్గా చేస్తున్నారు. ఇదైతే చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మా నలుగురిని సరైన త్రోవలో ఒకరిని ఇబ్బంది పెట్టకుండా కరెక్ట్గా పెంచారు మా నాన్నగారు అయితే. తనలో ఉండే ప్రేమని లోపలే దాచుకొని మమ్మల్ని ఏ విధంగా అంటే ఒక స్ట్రాంగ్గా ఉండే విధంగా మమ్మల్ని అయితే పెంచడం జరిగింది. మా అత్తగారింట్లో ఏదైనా కష్టం వచ్చి ఏదైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్తే వాళ్ళైతే అసలు మీ ప్రాబ్లంను నువ్వే సాల్వ్ చేసుకోవాలి, ఇక్కడ దాకా రావద్దు అని చెప్పేసి ధైర్యం చెప్పేవాడు మా నాన్న. అసలు ఇంత తొందరగా చనిపోతాడని అసలు ఊహించలేదు. హార్ట్ అటాక్ వచ్చి సడన్గా హాస్పిటల్కి కూడా తీసుకెళ్లే స్థితి లేకుండా అప్పట్లో అప్పట్లే చనిపోయాడు. మామూలుగా అయితే అందరూ చాలా గొడవలు పడుకుంటూ ఆ విధంగా పెరుగుతూ ఉంటారు, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ. కానీ మా మధ్యలో అలాంటివి ఏమీ లేకుండా కరెక్ట్ అయిన అండర్స్టాండింగ్తో మేము నలుగురం ఇప్పటివరకు ఒక్కసారి కూడా గొడవ పడింది లేదు. మా అన్నయ్యలు అయితే కార్యక్రమాన్ని కంప్లీట్ చేస్తున్నారు. మా దాంట్లో చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఈ విధంగా సంవత్సరం వర్ధంతికి ఇద్దరు పంతులు వస్తారు. ఈ విధంగా అన్ని గరకను, పిండాలు పెట్టడం, పిండ ప్రదానం, అదేవిధంగా నైవేద్యం చేయటం. కరెక్ట్ సంవత్సరం అంటే సంవత్సరంకి మాత్రమే ఈ పిండ ప్రదానం చేస్తారు. ఇది జరిగిన సంవత్సరం తర్వాత మళ్ళీ ఇదే విధంగా ప్రతి ఇయర్ ఒకసారి ఈ విధంగా చేస్తారు మా దాంట్లో అయితే. లాస్ట్లో చేసినవన్నీ నైవేద్యాలు అగ్నిహోత్రునికి కూడా సమర్పిస్తారు. ఫస్ట్ నాన్నగారికి నైవేద్యం పెట్టేసి అగ్నిహోత్రునికి కూడా సమర్పించుకుంటారు. పిండ ప్రదానం అయితే ఇప్పుడు జరుగుతుంది. అసలు జీవితంలో కూడా మా నాన్నగారిని మర్చిపోయే అసలు పరిస్థితే ఉండదు. ఎందుకంటే మా నాన్నగారికి మేమంటే చాలా ఇష్టం, చాలా ప్రేమతో మమ్మల్ని అయితే చూసేవాడు. అప్పుడప్పుడు రావడం, పోవడం, రమ్మనడం, పొమ్మనడం అయితే చేశాడు. మేము కొంచెం బోర్ వచ్చినట్టుగా వెళ్ళాలనిపించినప్పుడు, ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళి అమ్మ నాన్నతో స్పెండ్ చేసి వచ్చేవాళ్ళము.
పూర్వదృష్టాయాం పుణ్యతిథౌ ప్రాచీన విధి తవ పితుః బుధనకుల గోత్రాణం అర్పణ ప్లేట్ ఉండదు.
అలా నీళ్ళు తీసుకో, అలా నీళ్ళు తీసుకో.
నీ ప్లేట్ పెట్టు.
ఆ నీళ్ళతో ఇటు.
ఆ ప్లేట్ గిట్ట పెట్టు.
ఈ ప్లేట్ తీసుకో.
మీ అన్న పెట్టు ప్లేట్, పెద్ద ప్లేట్ పెట్టు.
దీని కింద ఇప్పుడు ఈ నీళ్ళు సార్. పిండ ప్రదానం కరిష్యే. దక్షిణమయ గోమయేన లిప్యాః. ఆవు పిండ తీసుకొని వాయు అంటూ ఆగ్నేయం అటు నుంచి ఇటు. ఇట్లా. ప్రపిత మక్షక. నేను చెప్పేటాను. ఏతత్తే అస్మత్ పితాః బుధనకుల గోత్రః మరిపడిగ వంశానాం వసురూపాః మనోహర్గుప్త నామధేయస్య ఏ చత్వా మనుగచ్చంతి తేభ్యశ్చాయం పిండః తస్మై తే సదా నమః. గయాయాం దత్తమస్తు గదాధరః ప్రీతో భవతు. ఇట్లా పట్టుకున్నాం, బట్టలు కింద కానియాలి. అప్పుడు
ఇట్లా, ఇట్లా, ఇట్లా.
కింద పెట్టకు, ఇప్పుడే కింద పెట్టకు. ఇగో మళ్ళా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఇప్పుడు పట్టేయండి, పట్టేనే పెట్టు.
ఇట్లనే పెట్టు.
అంతే, రైట్. అంతే, కరెక్ట్. నువ్వులు ఇడిసబెట్టు. బొట్టన నువ్వులు అతుకు.
ఈ విధంగా పిండ ప్రదానం అయితే జరుపుతున్నారు. మేము లోపల గారెలు, పోలలు, వంటలు నైవేద్యాని కోసం అయితే చేస్తున్నాము. మా దాంట్లో గారెలు, అదేవిధంగా నూనె పోలలు, సాబ్దానాల ఖీరు, నైవేద్యం కోసం రకరకాల వంటలు, పకోడీ ఆ విధంగా చేసుకొని నైవేద్యంగా పెట్టడం అయితే మా దాంట్లో ఆనవాయితీ. ఇవన్నీ వచ్చిన వాళ్ళకు భోజనానికి వడ్డిస్తారు. కాబట్టి కొంచెం ఉదయాన్నే 4, 4:30కి ఆ విధంగా లేసేసి ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం మేమైతే అందరం కలిసి. అసలు మనకనేది తల్లిదండ్రి ద్వారానే ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనేది తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా ఉన్నారు అనే, వాళ్ళు బతికున్నారు అనే ఒక గట్టి ధైర్యం మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం తప్పు చేసినా కరెక్ట్ చేసినా వాళ్ళే కదా మనకు ముందుండి నడిపించేది. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి నాన్నగారు ఫోన్ చేసి ఏ విధంగా ఉన్నారు, పిల్లలు బాగున్నారా అని అడగటం ఎవ్వరూ కూడా చేయలేరు. కన్న తల్లిదండ్రులు తప్ప ఇంకెవ్వరూ కూడా ఇవన్నీ చెయ్యలేరు అసలు. మమ్మల్ని కని మమ్మల్ని పెళ్ళిళ్ళు చేసి తనదేదో తను కంప్లీట్ చేసుకున్నాడు. తను అసలు ఎప్పుడూ సుఖపడలేడు నాన్నగారు. ఎప్పుడూ మాకుండే ఖర్చులకు మాకు పెట్టడం, చేయటం, ఆ షాప్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కష్టపడి వచ్చిన డబ్బులతో మాకు చూసుకోవటం అయితే చాలా అంటే చాలా చేశాడు మాకు. బ్రతికి ఉన్నప్పుడు ఆస్తుల కోసం గొడవ పడకుండా తల్లిదండ్రుల్ని చూసుకోవటం, వాళ్ళకు కావాల్సింది తెచ్చియడం. ఎందుకంటే చనిపోయిన తర్వాత మనం అసలు ఏమీ అంటే ఏమీ చేయలేం కాబట్టి బ్రతికున్నప్పుడే వాళ్ళకు కావాల్సింది ఖచ్చితంగా ఇవ్వగలరు. మీరైతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మీ తల్లిదండ్రుల్ని ప్రేమించండి, వాళ్ళతో హ్యాపీగా ఉండండి ఉన్న రోజులని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మేము పడిన బాధ ఇంకెవ్వరు కూడా పడొద్దని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను.
వాళ్ళు మన నుంచి కోరుకునేది ఏది ఉండదు. కరెక్ట్గా వాళ్ళకు ఫుడ్ పెట్టి చక్కగా చూసుకున్నట్టయితే వాళ్ళంత హ్యాపీనెస్ మనకు ఉండదు. వాళ్ళ ఆశీర్వాదం మనకు చాలా ముఖ్యం కాబట్టి దయచేసి ఉన్న వాళ్ళందరూ మీ తల్లిదండ్రులకు చక్కగా చూసుకోండి. ఎన్ని జన్మలెత్తినా మన తల్లిదండ్రుల రుణం అయితే మనం తీర్చుకోలేము. మనము ఏమిచ్చినా కూడా వాళ్ళ రుణం అయితే తీర్చుకోలేము. కాబట్టి వాళ్ళు బ్రతికున్నప్పుడు వాళ్ళకి కావాల్సింది వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఇవ్వటం, అదే మనం చేయాల్సిన లాస్ట్ అంటే లాస్ట్ పని. మీరు కూడా మీ తల్లిదండ్రులతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.